ఏడాదితో పోలిస్తే స్వల్పంగా తగ్గినాయి. రిజిస్ట్రేషన్ సంఖ్య తగ్గినా రెవెన్యూ శాఖ ఆదాయం మాత్రం స్వల్పంగా పెరిగింది. భూముల ధరలు పెరగడానికి తోడు ఎన్నికల కోడ్ నిబంధనలు ఈ లావాదేవీలపై ప్రభావం చూపాయి. రెవెన్యూ శాఖ ఆదాయ వనరులు ధరణి, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖలు ప్రధానమైనవి. ఆ విభాగాల ద్వారా 2023-24 ఆర్థిక సంవత్సరం ఇప్పటిదాకా డిసెంబర్ 27 నాటికి 13.14 లక్షల డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ జరిగి 10,704 కోట్ల ఆదాయం సమకూరింది. గత ఏడాదితో పోలిస్తే 226 కోట్లు అధికం. 2022-23 సంవత్సరంలో గత డిసెంబర్ 27 నాటికి 14.25 లక్షల డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ ద్వారా 10,480 కోట్లు వచ్చినాయి. మొత్తంగా గత ఏడాది రెవెన్యూ శాఖ నుంచి సంవత్సరానికి 14,291 కోట్ల ఆదాయం సమకూరింది. ఈ ఆర్థిక సంవత్సరంలో రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖ ఆదాయ లక్ష్యం 18,500 కోట్లు కాగా మిగిలిన 3 నెలల్లో మరో 5,000 కోట్ల వరకు ఆదాయం రావచ్చునని అంచనాలు ఉన్నాయి. ఈ గత ఏడాదితో పోలిస్తే ధరణి ద్వారా జరిగిన లావాదేవీలు బాగా తగ్గినాయి. 2023 జనవరి నుంచి డిసెంబర్ 28 నాటికి ధరణి ద్వారా వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ మ్యుటేషన్ కోసం 7 లక్షల దరఖాస్తులు వచ్చినాయి. వీటిలో 6.66 లక్షల దరఖాస్తులు ఆమోదం పొందాయి. అదే 2022 జనవరి నుంచి డిసెంబర్ వరకు వచ్చిన 8.39 లక్షల దరఖాస్తులు 8.07 లక్షల.